Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వాళ్ళతో సుడిగాలి సుధీర్కి ఎక్కడో చెడింది. అసలు తెరపైన అనేకమైనటువంటి అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇంతటికి వాళ్ళెవరు, తెరపైన ఏమి చెడింది వాళ్ళకి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక సుడిగాలి సుధీర్ అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక సుడిగాలి సుధీర్ హీరోగా ప్రయత్నం చేసి కొంత విఫలమయ్యాడు. గాలోడు రూపంలో హిట్ పడినా కానీ బ్రేక్ మాత్రం రాలేదు. మరలా ఆయన యాంకర్గా బిజీ అయిపోయాడు. అయితే ఇక్కడ జబర్దస్త్ ఆయన తిరిగి వచ్చే సూచనలు కనిపించడం లేదు. అసలు మల్లెమాల వారు ప్రొడక్షన్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్షన్ చేసేటువంటి ఈ షోలో కూడా సుధీర్ భాగమయ్యే ఛాన్సు లేదనిపిస్తుంది. అంటే రీఎంట్రీ ఇచ్చేటువంటి అవకాశం లేదనిపిస్తుంది. ఈ క్రమంలో మల్లెమాల సంస్థతో సుధీర్ ఎక్కడ చెడింది, ఎందుకు వచ్చేటువంటి అవకాశం లేదు, అసలు మనస్పర్ధలు ఏవైనా తలెత్తాయా అనే సందేహాలు అయితే ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, అభిమానుల్లో కావచ్చు, కొంత ఈ సందేహం అయితే కలుగుతూ ఉంది. మరి సుడిగాలి సుధీర్ అంటే మొదట గుర్తొచ్చేది జబర్దస్త్ షోనే కదా. ఎందుకంటే ఆ లెజెండరీ కామెడీ షో ఏదైతే ఉందో దానికి సంబంధించి పలువురు సామాన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా స్టార్స్ని చేసింది ఆ షో అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అనసూయ కావచ్చు, రష్మి కావచ్చు, హైపరాది కావచ్చు, గెటప్ సీని కావచ్చు, చమ్మక్ చంద్ర కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉందని కూడా చెప్పుకోవచ్చు. వారిలో సుడిగాలి సుధీర్ కూడా ఒక్కరున్నాడని కూడా చెప్పుకోవచ్చు. మరి వృత్తిరీత్యా ఇక్కడ మెజిషియన్ అయినటువంటి సుడిగాలి సుధీరు జబర్దస్త్కి రాకముందు అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు అయితే పడ్డారని కూడా పలు ఇంటర్వ్యూలోనే కాకుండా సన్నిహితులు, ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే కష్టపడి పైకి వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే జబర్దస్త్ అతనికి ఇక్కడ ఫేట్ మార్చేసిందని కూడా చెప్పుకోవచ్చు. టీం సభ్యుడిగా ఎంట్రీ ఇచ్చి లీడర్ అయ్యాడు. దాంతోపాటుగా సుడిగాలి సుధీరు, గెటప్ సీను, రామ్ ప్రసాద్తో కలిసి ఏదైతే స్కిట్ చేశారో సుడిగాలి సుధీర్ టీం జబర్దస్త్ని ఏలిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత జబర్దస్త్ ద్వారా వచ్చినటువంటి క్రేజ్తో డి యాంకర్గా సుడిగాలి సుధీరు ఎంట్రీ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. మరి సుధీర్ ఎంట్రీతో ఢీ షోలో భారీ ఆదరణ అయితే దక్కు దక్కించుకుంది. అనంతరం శ్రీదేవి డ్రామా కంపెనీలో సైతం ఇక్కడ సుధీర్ సందడి చేశారని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి మల్లెమాలలకు ఇక్కడ మల్లెమాలకు సుధీర్ ఒక బంగారు బాతులాగా మారిపోయాడని కూడా చెప్పుకోవచ్చు. ఇదంతా బాగానే ఉంది. మరి కారణం ఏమో తెలియదు కానీ ఇక్కడ డి నెక్స్ట్ సీజన్లో సుధీర్గా అంటే సుడిగాలి సుధీర్ కనిపించడం లేదు.
సుధీర్ రష్మిను తొలగించారు. హీరోగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి సుధీర్కు జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ షోలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా స్వస్తి పలికాడు. మూవీ ప్రమోషన్లో సుధీర్ గారికి అంటే సుధీర్కి కొన్ని ప్రశ్నలు అయితే ఎదురైనాయి. ఇకపైన జబర్దస్త్ చేరా, మల్లెమాల సంస్థతో ఏమైనా విభేదాలు తలెత్తాయా అనేసి కూడా మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు ఇక్కడ మల్లెమాలతో తనకు ఎలాంటి విభేదాలు లేవనేసి కూడా చాలా స్పష్టంగా సుడిగాలి సుధీర్ అయితే చెప్పడం జరిగింది. వారి అనుమతి తీసుకుని బయటకు వచ్చాననేసి కూడా సుధీర్ చెప్పడం జరిగింది. మరి తిరిగి జబర్దస్త్ చేసేటువంటి అవకాశం ఉందా అని అడిగిన దానికి నాతో ఒక కొత్త షో ప్లాన్ చేస్తున్నారనేసి కూడా చెప్పాడు. యాంకర్గా రీఎంట్రీ ఇచ్చిన సుధీర్ ఇతర ఛానల్స్లో ప్రోగ్రామ్స్లో కూడా పనిచేస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. మరి మల్లెమాల సంస్థ నిర్మిస్తున్నటువంటి ఈ డి జబర్దస్త్ అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీ షోలకు సంబంధించి వెళ్ళడం లేదు. మరి ఈ పరిణామాలు చూస్తుంటే మల్లెమాలలో సుధీర్ సుధీర్కి చెడిందనేసి అనుమానాలు చాలామందికి బలపడుతూనే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. కాగా ఇక్కడ జబర్దస్త్ మొదలైనటువంటి పన్నెండేళ్ళు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మెగా ఈవెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. అయితే జబర్దస్త్లో పనిచేసినటువంటి వారందరూ ఈ షోలో పాల్గొనున్నారు. చివరికి మల్లెమాల సంస్థ మీద కూడా తీవ్ర విమర్శలు చేసి జబర్దస్త్ నుండి తప్పించు అంటే తప్పుకున్నటువంటి నాగబాబు సైతం వచ్చేటువంటి జడ్జిగా ఉన్నటువంటి నాగబాబు గారు సైతం వచ్చారు అని కూడా తెలుస్తుంది. మరి సుధీర్ మాత్రం హాజరు కాలేదని తెలుస్తుంది. సదరు రీ యానిమే అంటే యానిమల్ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ప్రోమో ఇటీవల విడుదల చేయగా సుధీర్ అందులో కనిపించలేదు. ఇటువంటి నేపథ్యంలో ఇక మల్లెమాల నిర్మించేటువంటి షోలో సుడిగాలి సుధీర్ అయితే కనిపించబోడు అనేసి కూడా చాలా స్పష్టంగా అయితే తెలుస్తుంది. మరి నిజంగా మల్లెమాల ప్రొడక్షన్లో మళ్ళీ సుడిగాలి సుధీర్ ఎంట్రీ ఇచ్చి ముందుకు సాగుతారా, లేదా హీరోగానే కంటిన్యూ అయ్యి ఆ టీవీ షోలలో కూడా కంటిన్యూ చేసుకుంటూ ఆ రకంగానే వెళ్తారా, మరి జబర్దస్త్కి వస్తారా లేదా అనేది తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.